శివ పార్వతుల కటాక్షము, కార్తీక స్నాన పవిత్రము, కార్తీక దీప మహోత్సవం, కేదారేశ్వర వ్రత శ్రేష్టం. శివ పార్వతుల కటాక్షము, కార్తీక స్నాన పవిత్రము, కార్తీక దీప మహోత్సవం, కేదారేశ్వర వ్రత శ్రేష్టం. కార్తీక దీప మహోత్సవం, కేదారేశ్వర వ్రత శ్రేష్టం.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. కార్తీకంలో విశేషంగా చేసుకునేటువంటి వ్రతాల్లో భాగంగా మన తెలుగు రాష్ట్రాలలో కాకుండా అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనం కేదారేశ్వర వ్రతాన్ని ఎక్కువగా చేసుకుంటాం. కేదారేశ్వర వ్రతాన్ని ఆశ్వీజ బహుళ అమావాస్య రోజు చేయాల్సి ఉండగా మన ప్రాంతాల్లో మాత్రం కార్తీక పౌర్ణమికి కానీ మూడో సోమవారానికి కానీ చేసుకోవటం విశేషంగా కనబడుతుంది. అయితే ఈ వ్రతాన్ని ఏ రకంగా చేసుకోవాలి, ఈ రకాన్ని ఎన్ని విధాలుగా చేసుకోవచ్చు, ప్రజలు ఏ ఏ రకాలుగా చేసుకుంటారు అనే విశేషాంశాలతో పాటు ఈ వ్రతాన్ని చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత, మిగిలిన వ్రతాల్లో కన్నింటికల్లా ఉత్తమమైనటువంటి వ్రతంగా ఈ వ్రతాన్ని ఎందుకు భావించాలి, ఈ వ్రతానికి ఉన్నటువంటి నామధేయాలేంటి, ఇలాంటి విశేషాంశాలతో ఈరోజు మనం కేదారేశ్వరుని యొక్క వ్రతాన్ని సంపూర్ణంగా తెలుసుకుందాం. అయితే తెలుగు సీమలో కార్తీక మాసంలో పౌర్ణమి రోజు విశేషించి చేసుకునేటువంటి వ్రతాల్లో భాగంగా శ్రీమద్ కేదారేశ్వర వ్రతాన్ని మనం ముఖ్య వ్రతంగా చెప్పుకోవచ్చు. దీన్ని చీడాగతి గౌరీ నోమని, కార్తీక గౌరీ నోమని, చొల్లంగి నోమని, చల్లదనం నోమని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ వ్రతాన్ని కడునిష్టతో చేయటం అనేది పల్లెటూరులో మనం చూస్తూ ఉంటాం. చాలా నిష్టతో చేస్తూ ఉంటారు. ఎంత నిష్టతో అంటే ముఖ్యంగా ఉపవాస నియమం ఉండేటువంటి వ్రతాల్లో అత్యంత ముఖ్యమైనటువంటి ఉపవాస నియమం కలిగినటువంటి వ్రతంగా మనం కార్తీక పౌర్ణమిని చెప్పుకోవచ్చు. కడుపు చలవ కోసం చేసుకునేటువంటి వ్రతం కాబట్టి ఉడికిన పదార్థాలు ఏవి తినకుండా ఉండటం, కనీసం మన నోట్లో లాలాజలాన్ని కూడా లోపలికి మింగకుండా అది బయటికి వేసేస్తూ కఠినంగా ఉపవాసం ఉంటారు చంద్రోదయ వేళ చేసుకునేటువంటి పూజ వరకు. అత్యంత కడునిష్టగా చేసుకునేటువంటి ఈ వ్రతాన్ని ఏ రకంగా చేసుకోవాలని చూసినట్లయితే ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రోదయ వేళ అవగానే సన్ని కళ్ళు మీద గౌరమ్మను ప్రతిష్ఠ చేసుకోవాలి. అలాగే ఎవరి ఆనవాయితీ ప్రకారం అన్నన్ని ఆకులు, అన్నన్ని పసుపు కొమ్ములు, అన్ని చిల్లర పైసలు, అలాగే పోక చెక్కలు పెట్టుకోవాలి. అలాగే తోరాలు కూడా లెక్క ఉంటుందన్నమాట. మన పూర్వీకుల నుంచి మనకి ఇన్ని వస్తున్నాయి అని చెప్తూ ఉంటారు. 21 కానీ, 11 కానీ, 9 కానీ, 3 కానీ, 2 కానీ, 1 కానీ ఇలా ఉంటాయన్నమాట. అలా చేసుకునేసి ఆ రకంగా అన్నన్ని సంఖ్యల్లో తమలపాకులు, పోకలు, అలాగే పసుపు కొమ్ములు, చిల్లర పైసలు పెట్టుకోవాలి. నూనె తోరాలు కూడా అన్నన్ని పోసుకోవాలి. అలాగే గజవస్త్రాన్ని కూడా మనకి ఎన్ని ఉన్నాయో అన్ని పోగులు పెట్టుకోవాలన్నమాట గజవస్త్రాన్ని కూడా. ఆ రకంగా సన్నికలను శుభ్రపరిచి దానిపై ముగ్గులు వేసుకొనేసి దాని మీద మనం విశేషంగా ఇలా తమలపాకుల్ని, పువ్వుల్ని, పోకల్ని అన్నింటినీ పెట్టుకుంటాము. పెట్టుకున్న తర్వాత పసుపు ముద్ద ఒకటి చేసి దాన్ని గౌరమ్మగా కుంకుమ బొట్టు పెట్టుకొని ఆ నూనె తోరాలు మధ్యలో పెట్టుకుంటాము. ఆ తర్వాత పెసలతో, ముఖ్యంగా పెసలను కొంచెం వేచేసి వాటిని వార్చి దంచి బెల్లం పాకాన్ని కలిపి దాన్ని తోపులో పెట్టేసుకొని బూరెలు వండాలన్నమాట. మనకి ఎన్ని సంఖ్యలో బూరెలు ఉన్నాయో, ఎంత మన సంఖ్య, మన నోము సంఖ్య ఎంతో అన్నిసార్లు మనం నోముకోవడానికి మనం అన్ని లెక్కలో మనం బూరెలు అనేవి చేసుకోవాలి. అయితే బూరెలు చిదక్కూడదు, పగలకూడదు, బీటలు రాకూడదు, తోపు బయటికి వచ్చేసుకోకూడదు పూర్ణం, ఇలా రకరకాల జాగ్రత్తలతో నోటికి వాసన కూడా చూసుకోకుండా గుడ్డ కట్టుకొని చాలా పవిత్రంగా, నిష్టగా, మౌనంగా ఉండేసి జాగ్రత్త చేసుకోవాలి. తొలిజాములో కానీ, గోధూళి వేళలో కానీ, చంద్రోదయ వేళలో కానీ నోము అనేది చేసుకోవాలి. ముందుగా వినాయకుడు పూజ చేసుకొని తర్వాత వినాయకుడికి బెల్లము అలాగే ఒక చిన్న బూరిని సమర్పించుకొని వినాయకుడికి గంధ పుష్పాదక్షతలతో పూజ చేసుకునేసి వినాయకుడికి హారతి చేసుకునేసి ఉద్వాసం చెప్పుకోవాలి. తర్వాత మళ్ళీ సంకల్పం చెప్పుకొని కేదారేశ్వరుని యొక్క ఉపచార పూజ అనేది చేయాలి. స్వామివారికి ఆవాహనము, అలాగే ఆసనము, ధ్యానము, అలాగే అర్ఘ్యపాద్యాది ఉపచారాలు, అలాగే స్నానము, పంచామృత స్నానము, శుద్ధోదక స్నానము, ఇలాంటి ఉపచారాలు చేసుకుంటాము. వస్త్రయుగ్మాలని సమర్పిస్తాము, యజ్ఞోపవీతాన్ని సమర్పిస్తాము, చందనాది సమస్త ద్రవ్యాలను కూడా సమర్పిస్తాం అన్నమాట. అలా సమర్పించుకున్న తర్వాత స్వామివారికి విశేషంగా అష్టోత్తర శతనామావళితోనూ అలాగే గౌరీ అష్టోత్తరంతోనూ మనం పూజ చేసుకుంటాము. పూజ చేసిన తర్వాత ధూపదీప నైవేద్యాలను స్వామివారికి సమర్పించాలి. మనకి ఎన్ని సంఖ్య ఉన్నట్లయితే అన్ని పళ్ళను, ఏ రకాలైనా పర్వాలేదు, ఆ సంఖ్యలో పళ్ళను మనం సమర్పించాలి. ఆ పళ్ళను అలాగే కొబ్బరికాయ వీటన్నింటినీ కూడా స్వామివారికి సమర్పించుకున్న తర్వాత పూర్వనీరాజనాన్ని, అలాగే అపరాధ క్షమాపణ నమస్కారాలను, అలాగే ఉపచారపూర్వక నమస్కారాలన్నింటినీ కూడా స్వామివారికి మనం సమర్పించుకున్న తర్వాత యథావిధిగా మనం స్వామివారి యొక్క వ్రత కథని మనం వినాలన్నమాట. అందరం కుటుంబాల్లో అందరూ కూడా కూర్చొని చక్కగా స్వామివారి యొక్క ఆ కథను మనం వినాలి. కథను మనం పరిశీలించినట్లయితే కేదారదేవుడు, కేదారం అంటే వరి పొలం అన్నమాట. అయితే వరి పొలంలో ఉండేటువంటి స్వామి, అలాగే ధాన్యాన్ని ఇచ్చేటువంటి స్వామిగా స్వామివారిని పల్లె ప్రజలు కొలుచుకుంటారు. కాబట్టి స్వామివారి యొక్క రూపుగా, అలాగే గౌరమ్మ రూపుగా వరి దుబ్బుల్ని ఈ పూజలో మనం పూజించేటువంటి సంప్రదాయం మనకు కనబడుతుంది. కాబట్టి స్వామివారిని వరిదుబ్బు రూపంలో అర్చిస్తారు. అయితే ఈ కథను మనం పరిశీలించినట్లయితే కైలాసంలో ఒకానొక అద్భుతమైనటువంటి సభ జరుగుతూ ఉంటుంది. ఆ సభలో స్వామివారికి గంధర్వాదులు గానాలు సలుపుతూ ఉంటారు. అలాగే మిగతా దేవగణాలన్నీ కూడా వారి వారి విభవం కొలది శివపార్వతుల్ని ఆనందింపజేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో ఏమవుతుంది అంటే రంభ నాట్యం చేస్తూ ఉండగా భృంగిరటి అనేటువంటి ఒక భక్తుడు స్వామిని ఉద్దేశించి వికటనాట్యం చేయగా అందరూ కూడా గొప్ప అయినటువంటి ధ్వనితో నవ్వుతూ ఉంటారనమాట. ఆ నవ్వులకి ఆ దేవగణాల సహితంగా ఆ కైలాస పర్వతాలన్నీ కూడా గలగలా ధ్వనిస్తూ ఉంటాయన్నమాట. ఆ సందర్భంలో శివుడు చాలా అద్భుతంగా సన్నద్ధుడై సంతుష్టుడై భృంగిరటి నీ కోరిక చెప్పమ్మా తీరుస్తాను అనేసి చెప్పగా, నాకేం కోరుకుంటుంది స్వామి అనేసి పార్వతీదేవిని విడిచిపెట్టి కేవలంగా పరమేశ్వరునికి మాత్రమే ప్రదక్షిణ చేస్తారు. అయితే అలా ప్రదక్షిణ ఎందుకు చేశారు స్వామి? నేను మీరు జగత పితర వందే పార్వతీ పరమేశ్వర అంటారు కదా, తల్లిదండ్రుల్లో తండ్రికి మాత్రమే చేసి తల్లికి వదిలేయటానికి కారణం ఏమిటి అని పార్వతీదేవి అడుగుతుంది. వేద విధులకు నీతో అవసరం ఏముంటుంది, వాళ్ళకి శక్తియుక్తులు ఏం అవసరం లేదు, వాళ్ళకి మోక్షగామిలు కాబట్టి నాతో మాత్రం వాళ్ళకి అవసరం ఉంటుంది, కాబట్టి నిన్ను వదిలి నన్ను చేశారు అనగానే పార్వతీదేవి కొంచెం చింతాక్రాంతురాలై వెంటనే శివునిలో ఉన్నటువంటి తన శక్తిని తాను ప్రతిక్షేపించుకుంటుందన్నమాట. వెంటనే శివుడు ఖిన్నుడవుతాడు. పార్వతీదేవి కూడా చాలా విసుగు చెందినది కైలాసం విడిచిపెట్టి గౌతముని యొక్క ఆశ్రమానికి వస్తుంది. అయితే సమిధల కోసం, యజ్ఞద్రవ్యాల కోసం ఆశ్రమానికి వెళ్ళినటువంటి గౌతముడు తన ఆశ్రమంలో వచ్చేటువంటి ప్రకాశాన్ని గమనించి ఏంటి ఇంత ప్రకాశం వస్తుంది, దేదీప్యమానంగా ఆశ్రమం వెలిగిపోతుంది అని పరిశీలించి చూడగా అతని యొక్క ఆశ్రమంలో పార్వతీదేవి ఉండటాన్ని గమనిస్తూ ఉంటాడు. పార్వతీదేవి ఏమో ఇక్కడికి వచ్చిన కారణం ఏమిటనేసి అడుగ్గా జరిగిన విషయం అంతా వృత్తాంతాన్ని అంతా గౌతమునికి చెప్పి పరమశివుని యొక్క దేహార్థం నాకు ఎలా సంప్రాప్తిస్తుందో దానికి ఏమైనా ఉపకారం ఏమైనా ఉన్నదేమో అని అడుగుతుంది. అప్పుడేమో పార్వతీమాతకు సకల పురాణాలు కూడా వెంటనే పరికించి గౌతముడు శ్రీమద్ కేదారదేవుని యొక్క వ్రతం ఉంది, భాద్రపద బహుళ అష్టమి నుంచి ప్రారంభించి చేయాల్సినటువంటి వ్రతం ఇది, 21 రోజుల పాటు చేసుకునేటువంటి ఈ వ్రతాన్ని నువ్వు చేసినట్లయితే పరమశివుని దేహార్థం నీకు సంప్రాప్తం అవుతుందమ్మా అనేసి గౌతముడు విన్నవిస్తాడు. అయితే ఈ వ్రతాన్ని ఏ రకంగా చేయాలని చెప్పినట్లయితే, ఒక శుభ దినాన్ని చూసుకుని, భాద్రపద బహుళాష్టమి చూసుకొని, ఆ రోజు స్వాతి నక్షత్రం ఉండగా ఒక పూర్ణ కుంభాన్ని, పూర్ణ రాశిని, ధాన్యంతో పూర్ణ రాశిని వేసి దాంట్లో ఆ పూర్ణ కుంభాన్ని మనం ప్రతిష్ఠించుకోవాలి. అయితే ఆ పూర్ణ కుంభాన్ని పట్టు పుట్టాలతోనూ, నవరత్నాలతోనూ, బంగారంతోనూ మన విభవం కొలది పట్టు పోగులన్నింటినీ వేసేసి దాన్ని కప్పుకోవాలి. అయితే అందులో స్వామివారికి విశేషంగా 21 పట్టు తోరాలు మనం కట్టుకొని చేతికి ప్రతిసరాన్ని ధరించి స్వామివారి యొక్క ఆరాధన చేసుకోవాలి. గంధ పుష్ప దక్షతలతో స్వామివారిని విశేషంగా అర్చన చేసుకొని ఈ రకంగా ప్రతిరోజు చేసుకుని 21 మంది బ్రాహ్మణులకు సమారాధన చేసేసి స్వామివారికి ఉద్వాసం చెప్పుకోవాలని చెప్పారు గౌతమ మహర్షి. పార్వతీమాత యథావిధిగా గౌతముని యొక్క ఋత్విక్ వరుణం ఇప్పించి అతని యొక్క ఆధ్వర్యంలో అమ్మవారు వ్రతాన్ని సంపన్నం చేసుకుని పరమశివుని ప్రత్యక్షం గావించుకొని అమ్మవారు స్వామివారి యొక్క దేహార్థాన్ని పొందగలుగుతారు. అలాగే తను కైలాసానికి వెడుతూ ఈ వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో నాకు కలిగినటువంటి సౌభాగ్యం వాళ్ళకి కలగాలి అనేసి ఆశీర్వదించండి అని స్వామివారిని వేడుకోగా స్వామివారు తదాస్తు అనేసి అందరూ కైలాసానికి వెళ్ళిపోతారు. తదనంతర కాలంలో నందికేశునికి మాత్రమే తెలిసినటువంటి వ్రతాన్ని చిత్రాంగదుడు అనేటువంటి ఒక గంధర్వుడు తెలుసుకొనేసి అది లోకంలో ప్రచారం చేస్తూ ఉంటాడు. అలాగే అతను ఉజ్జయిని పట్టణానికి ఒకసారి చేరుకొని అక్కడ రాజుగారికి ఈ వృత్తాంతాన్ని అంతా తెలియజేసి ఆ వ్రత విధానాన్ని తెలియజేయగా రాజు ఆ వ్రత విధానాన్ని ప్రజలు ఎవరి మందికి తెలియజేస్తాడు. అయితే అదే నగరంలో ఉన్నటువంటి ఒక వైశ్యునికి ఇద్దరు కుమార్తెలు ఉంటారు, పుణ్యవతి, భాగ్యవతి అని. వాళ్ళు కూడా ఈ వ్రత విధానాన్ని, వ్రతం యొక్క మహాత్యాన్ని తెలుసుకున్న వాళ్ళే తండ్రి దగ్గరికి వెళ్ళి మేము వ్రతం చేసుకోవటానికి మాకు ఆనతి ఇవ్వండి అని అనగానే, అమ్మ మనం పేదవాళ్ళం కదా, అట్లాంటి సంపద సంపన్నులు చేయాల్సినటువంటి వ్రత విధాన విశేషాలన్నీ మనకి ఎలా వస్తాయంటే మీ ఆజ్ఞ ఇవ్వండి చాలు, అదే మాకు 10,000 అనుకుంటూ తండ్రి యొక్క ఆశీర్వాదాలను అలాగే అనుమతిని పొందిన వారే వాళ్ళిద్దరూ కూడా ఒక మర్రి చెట్టు దగ్గరికి వచ్చి కూర్చొని అదే కేదారదేవునిగా భావించి ప్రతిసరాన్ని చేతికి కట్టుకొని ఏకాగ్రతతో కూడినటువంటి ధ్యానంలో నిమగ్నమై ఉంటారు. ఆ సమయంలో శివుడు వాళ్ళ వ్రతానికి కావాల్సినటువంటి సకల ఉపచారాలను కావలసినటువంటి వస్తు సామాగ్రి అంతయు వారికి ప్రసాదిస్తారు. వాళ్ళు చక్కగా ఆ వస్తు సామాగ్రితో పరమశివ ప్రసాదంగా వాళ్ళు వ్రతాన్ని చక్కగా నిర్వర్తించుకుంటారు. వ్రత ఫలితంగా స్వామి ప్రత్యక్షమే వాళ్ళకి స్వరూప లావణ్యాలను ప్రసాదిస్తారు. అలాగే పుణ్యవతికి ఉజ్జయిని దేశపు రాజు పెండ్లాడతాడు. అలాగే భాగ్యవతికి చోళ దేశపు రాజు పెండ్లాడతారు. అయితే ధనమదాంధితురాలైనటువంటి భాగ్యవతి తదనంతర కాలంలో వ్రతాన్ని మానివేస్తూ ఉంటుంది. కారణంగా వ్రతం వల్ల కలిగినటువంటి సంపద అంతా కూడా నష్టపోతారు. అలాగే రాజ్యం అంతా కూడా పరుల రాజుల పాలైపోతుంది, శత్రువులు ఆక్రమిస్తారు, వీళ్ళు అడవుల పాలవుతారు, భర్త వియోగం కలుగుతుంది. తన కొడుకుతో పాటు పాపం అడవుల్లో ఉంటుంది భాగ్యవతి. అయితే వాళ్ళు ఉజ్జయిని నగరంలో పెద్దమ్మ ఉందమ్మ, ఆమె దగ్గరికి వెళ్ళి మన పరిస్థితిని వివరించి కొంచెం ధనం అడిగి తీసుకొస్తే మనం ఈ సంకట పరిస్థితి నుంచి బయటపడవచ్చు అని తెలియజేయగా ఆ బాబు అలాగే ఉజ్జయిని పట్టణంకి వెళ్ళి పెద్దమ్మని కలిసి జరిగిన కథ అంతా తెలియజేస్తాడు. అయితే ఆమె కొంచెం ధనం మూటకట్టి ఇవ్వగా తన మార్గమధ్యంలో ఆ ధనాన్ని కోల్పోతాడు. మరలా వెనుదిరిగి తన విషయాన్ని తెలియజేయగా మళ్ళీ ఆమె కొంత ధనాన్ని మూటకట్టి పంపిస్తుంది. అయితే ఆ ధనాన్ని అతడు మార్గమధ్యంలో తెస్తూ ఉండగా మరలా ఆ ధనాన్ని కోల్పోతాడు. అలాగే అశరీరవాణి వ్రతభ్రష్టులకి వ్రత సంపన్నమైనటువంటి ఈ సంపదను గ్రహించేటువంటి భాగ్యం ఉండదు అనేసి పలకడంతో ఆ వృత్తాంతాన్ని కూడా తన పెద్దమ్మకు తెలియజేయగా వాళ్ళు కేదారనోమును విడిచిపెట్టారనేసి తెలుసుకొని ఆ బాబుతో ప్రతిసరం కట్టించి తనే దగ్గరగా ఉండి ఆ వ్రతాన్ని చేయిస్తుంది. తత్ఫలితంగా ఆ అబ్బాయికి మరికొంత ధనం మూటకట్టి పంపిస్తూ ఉండగా మార్గమధ్యంలో ముందు రెండుసార్లు కోల్పోయినటువంటి ధనం కూడా అతనికి దొరుకుతుంది. ఆ ధనాన్ని మొత్తాన్ని పట్టుకుని అతను వెళుతుండగా ఎదురుగా చతురంగ బలయుతంగా తన తండ్రి చోళదేశపు మహారాజు వచ్చి తనను భాగ్యవతిని మరలా రాజ్యానికి తీసుకుని వెళ్ళి సుఖ సంతోషాలతో ఉంటారంట. ఆ రకంగా భాగ్యవతి అది మొదలు భర్తతో కలిసి ప్రతి సంవత్సరం కూడా ఈ కేదార వ్రతాన్ని చేసుకొని అటు పుణ్యవతి ఇటు భాగ్యవతి కూడా ఇహ సంపదలను పొంది అంత్యాన కైలాసాన్ని పొందగలిగారంట. ఈ రకంగా శ్రీ వ్యాసభట్టారకుడు స్కంద పురాణం నందున సూతుడు శౌనకాదులకు చెప్పినట్టుగా ఈ కథను చెప్పి ఉన్నారనమాట. కాబట్టి ఈ వ్రతాన్ని మనం పరిశీలించినట్లయితే భార్యాభర్తల యొక్క అన్యోన్య సిద్ధికి, సంపన్న దాంపత్య సిద్ధికి కూడా మనకి ఈ వ్రతం అనేది అత్యంత ఉత్కృష్టమైనదిగా తెలియజేసుకోవచ్చు. తెలుగునాటిలో అత్యంత నిష్ఠా ప్రపత్తులతో చేసుకునేటువంటి వ్రతం. ప్రసాదాలైనటువంటి బూరెలను తయారు చేసే విధానంలో కానివ్వండి, పూజ మర్చుకునే విధానంలో కానివ్వండి, ఉపవాస నియమాల్లో కానివ్వండి, ప్రతి దాంట్లో అత్యంత నిష్టగా చేసుకుంటారు. ఒకవేళ కార్తీక పౌర్ణమి తప్పిందా అయినట్లయితే కార్తీక మాసంలో ఏదో ఒక సోమవారం అయినా కూడా ఈ వ్రతాన్ని ఆచరించి తీరాల్సిన విషయం అనేది మనకు కనబడుతుంది. ఎందుకంటే చీడాగతి గౌరీ నోము అని ఈ నోమును పిలుస్తారు. ఎందుకంటే ఈ నోము చేసుకోకపోయినట్లయితే చీడ పట్టుకుంటుందంట. కాబట్టి ఈ నోమును తప్పనిసరిగా ఆచరించి తీరాలి. అలాగే 21 సార్లు నిర్విఘ్నంగా ఈ వ్రతాన్ని చేయగలిగిన వాళ్ళు తప్పనిసరిగా కైలాసాన్ని పొందుతారంటంలో ఎలాంటి సంశయం కూడా లేదు. వాళ్ళకి బొందితోనే స్వర్గానికి తీసుకొని వెళ్ళి కైలాసంలో గౌరీదేవి వారితో సమానంగా కూర్చోబెడుతుందనేసి ప్రజల నమ్మకం అన్నమాట. కాబట్టి పాయసాన్ని అలాగే బూరెల్ని స్వామివారికి సమర్పించి వాటిని ఆహారంగా తీసుకుంటారు కొంతమంది, లేదా వాటిని ప్రసాదంగా మర్నాడు తీసుకుంటారు. ఆ రోజు పూర్తి ఉపవాసం ఉండటం వల్ల కేవలంగా పాలును మాత్రమే స్వామికి సమర్పించి ఆ పాలును మాత్రమే తాగి ఉండేటువంటి సంప్రదాయం కూడా మనకి కనబడుతుంది. వీటితో పాటు చంద్రనోమును కొంతమంది చేసుకుంటారనమాట. చంద్రుని వెన్నెల్లో ముగ్గులను పెట్టి అక్కడ బింబాన్ని చంద్రబింబంలోకి స్వామిని కేదారదేవుణ్ణి ఆవాహన చేసి దాన్ని స్వామివారి యొక్క రూపంగా భావించి దాన్ని ఆరాధించే సంప్రదాయం కూడా మనకి కనబడుతుంది. మరొక వీడియోలో ఈ చంద్రనోము గురించి, దానిలో ఉండేటువంటి అంతరార్థాలు, మర్మాలను గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే కార్తీక పౌర్ణమికి ఆచరించాల్సినటువంటి విధి విధానాల్లో ముఖ్యంగా అభ్యంగన స్నానం ముందు రోజునే చేసుకోవాలి. ఆ రోజు తల రుద్దుకోకూడదు. అలాగే ఉపవాసం అనేది చాలా నిష్టగా చేయాల్సి ఉంటుంది. మామూలు నీళ్ళను తాగకూడదు. తులసి తీర్థము, వైష్ణవ తీర్థము ఏదో ఒకటి దాన్ని కలిపి దానితో పాటుగా నీళ్ళని తీసుకోవాలి. అలాగే పాలకు ఎటువంటి తప్పు లేదు, పండు కూడా తినొచ్చు. కేవలంగా పచ్చి మంచినీళ్ళు తాగకుండా దాంట్లో కొంచెం తులసినో లేదో ఒక బిల్వదళాన్నో మనం జత చేర్చి ఆ నీటిని తాగాల్సి ఉంటుంది. ఆ రకంగా ఉపవాసం సాయంత్రం వరకు చేసి సాయంత్రం పూజ కాగానే మనం మన ఉపవాసాన్ని చెల్లించాల్సి ఉంటుంది. అలాగే స్వామివారికి వడపప్పు, పానకాలు, చలివిడిని కూడా సమర్పించాలి. అండ్ ఋతుఫలాలైనటువంటి అనేక రకాలైనటువంటి ఫలాలను, తాంబూలాలను కూడా స్వామివారికి సమర్పించి పూజ చేసుకోవాలి. అలాగే పూజ కొరకు మనం వటపత్రాలపై స్వామివారిని కూర్చోబెట్టాలి. కాబట్టి మర్రి చెట్ల యొక్క ఆకులను తీసుకొని వచ్చి వాటిని మనం ఒక విస్తరిలా తయారు చేసి కానీ లేదా ఆకులను పరిచి కానీ దానిపై స్వామివారిని పూజ కోసం, పూజ నిమిత్తంగాను కూర్చోబెట్టాలి. అలాగే మర్రి ఆకులతోనూ, మర్రి ఊడలతోనూ అలంకరించాలి. అలాగే మారేడు దళాలతోనూ, అలాగే ఉసిరిక పత్రితోనూ, ముఖ్యంగా ఉత్తరేణితో మనం ఈ పూజను చేసుకోవాల్సి ఉంటుంది. ఉత్తరేణి మనకు ఎన్ని నోము సంఖ్య ఎంత ఉందో ముందుగా చెప్పుకునేటట్టుగా నోము సంఖ్య ఎంత ఉందో అన్ని ఉత్తరేణి పుల్లలను కానీ ఉత్తరేణి పువ్వులను కానీ తెచ్చేసుకొని మనం వాటితో పూజించాల్సి ఉంటుంది. గౌరీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి పత్రుల్లో మొదటిగా తంగెడును, తర్వాత ఉత్తరేణిని, గురునాథ పుష్పాలను చెప్తారు. కాబట్టి మనం దసరా పూజల్లో తంగేడిని, అలాగే ఇప్పుడు చేసుకునేటువంటి పూజల్లో మనం ఈ ఉత్తరేణిని మనం ఉపయోగించాలి. దాన్ని మన వ్యవహార భాషలో దుచ్చున పుల్ల అంటాం కదా. సో వాటిని మనం ముఖ్యంగా తెచ్చేసుకుని స్వామివారికి పూజ చేయాల్సి ఉంటుంది. ఈ రకంగా కేదారదేవుని యొక్క వ్రతం చేసుకోవటం ద్వారా గడిచిన కాలంలో చేసిన తప్పులకు ఫలితంగా వచ్చేటువంటి కర్మను మనం కొంతవరకు ఉపశమింపజేసుకోవచ్చు. అలాగే రానున్న కాలంలో కూడా అట్లాంటి పరిస్థితులను, అలాంటి సంకట పరిస్థితుల నుండి కూడా మనం బయటపడవచ్చు. కాబట్టి ఇలాంటి విధి విధానాలతో స్వామివారి యొక్క వ్రతాన్ని సంపన్నం చేసుకుని అందరూ కూడా శ్రీమద్ కేదార గౌరీదేవి ఆ యొక్క అనుగ్రహాన్ని, శ్రీమద్ కేదారేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతాము. అయితే ముఖ్యంగా ఈ వ్రతాన్ని తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ ప్రాంతంలో ఈ వ్రతాన్ని దీపావళి అమావాస్య రోజు చేసుకుంటూ ఉంటారు. అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో చూసినట్లయితే కేదార గౌరీ వ్రతాన్ని కేవలంగా కార్తీక పౌర్ణమి రోజు కానీ, మూడో సోమవారం కానీ, లేదా ఏదో ఒక కార్తీక సోమవారం కానీ, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి సోమవారాల్లో ఆచరించుకుంటూ ఉంటారు. అయితే ఏది ఇంటి పద్ధతిని బట్టి ఏ రకంగా మన పూర్వీకులు ఆచరిస్తూ ఉన్నారో తెలుసుకొని తప్పనిసరిగా అదే పద్ధతిని మనం ఆచరించాల్సి ఉంటుంది. అలాగే కార్తీక పౌర్ణమి రోజు విశేషించి 365 ఒత్తులను వెలిగించుకునేటువంటి సంప్రదాయం కూడా మనకి కనబడుతూ ఉంటుంది. 365 ఒత్తుల్ని ఎందుకు వెలిగిస్తున్నాము అంటే సంవత్సరంలో నిత్య దీపారాధన ఫలితం అనేది ఈ ఋతుకాలం వలన కానీ, లేకపోతే పక్షుల వల్ల కానీ, లేదా ఆటంకాల వలన కానీ మనం 365 రోజుల్లో ఏ కొన్ని రోజులనైనా కూడా మనం వదిలివేయవచ్చు. కాబట్టి ఆ దోషం లేకుండా 365 రోజులు కూడా నిత్య దీపారాధన చేసినటువంటి ఫలితం మనకు కావాలనుకుంటే కార్తీక పౌర్ణమి రోజు తప్పనిసరిగా మనం 365 ఒత్తులను మనం వెలిగించుకోవాలి. వాటిని ఎలా వెలిగించుకుంటాము, ఆ విధి విధానాలు ఏంటి అనేటువంటి విశేషాంశాలతో మరి ఒక వీడియోను కూడా తయారు చేయడం జరిగింది. చంద్రనోము అలాగే 365 ఒత్తుల్ని ఏ రకంగా వెలిగించుకోవాలి, వాటి యొక్క నియమాలు ఏంటి అనే విశేషాంశాలతో మరి ఒక వీడియో కూడా మన యొక్క ఛానల్లో వస్తుంది. కాబట్టి వాటిని కూడా మీరు గమనించి ఆ విధానాన్ని కూడా, చంద్రనోమును చేసుకునేటువంటి విధానాన్ని, అలాగే 365 ఒత్తుల్ని ఏ రకంగా వెలిగించుకోవాలో అనేటువంటి విధానాన్ని కూడా గమనించి మీరు ఆయా పద్ధతుల్ని అవలంబిస్తారని మనసారా కోరుకుంటున్నది perumal sannidhi. అయితే ఆ perumal sannidhiలో వచ్చేటువంటి వీడియోలను అందరూ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మధ్యలో వచ్చేటువంటి విశేషాంశాలను అన్నింటినీ సంపన్నంగా పరిపూర్ణంగా తెలుసుకుంటారు. స్కిప్ చేయడం వల్ల ఏమవుతుందంటే ముందు చెప్పిన విషయానికి తర్వాత చెప్పిన విషయానికి కూడా బంధం ఏమిటో మనకు అర్థం కాదనమాట. కాబట్టి తప్పనిసరిగా మీరు ఛానల్లో వచ్చేటువంటి వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా అలా పరిశీలిస్తూ, నేను చేసుకునేటువంటి పూజా విధానం ఏ రకంగా ఉందో గమనిస్తూ, అలా నాకు వీలైనంత అలంకరణ నేను చేశాను. మీ మీ ఆలోచన బట్టి మీ అలంకరణ మీరు చేసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారని మనసారా కోరుకుంటున్నాను.